ఈరోజు నేను చెప్పాలా, ఈరోజు నేను చెప్పాలా సంఘాల విషయం. అర్థానికంటే అపార్థమే ఎక్కువ. మీకు అర్థం అవ్వాలి. సేవకుడు హృదయం అర్థం కావాలి, సేవకుడు తపన అర్థం కావాలి, సేవకుడు సేవ అర్థం కావాలి. మందిరానికి వెళ్ళి అక్కడ ఈ గొడవ, ఇక్కడ ఈ గొడవ, ఇక్కడ అది, అక్కడ ఇది. సేవకుడు ప్రెస్టేషన్ మీకు తెలీదు. ఎన్నో బాధలు మీకంటే కొన్ని ఉంటాయి. సేవకుడికి వంద మందికి సమాధానం చెప్పాలి. ఒక్కొక్కడు ఒక్కొక్క రకం. అంతరంగాలు అర్థం కావాలి పిల్లలు, అర్థం చేసుకోవాలి. నాతాను ప్రవక్త డైరెక్ట్గా వచ్చాడు, సింహాసనం మీద కూర్చున్నాడు దావీదు. దావీదుతో విషయం చెప్పాలా, దావీదుకి అర్థమయ్యేటట్టు చెప్పాలా. పైగా అడ్డాలోకి వెళ్ళిపోయాడు, నాతాను వెళ్ళిపోయాడు. నాతాను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చూసుకో, నిలబడు కూర్చున్నటువంటి దావీదు ఎదురులో కథ చెప్తున్నాడు. దావీదా స్టోరీ మొదలెట్టాడు. ఏమిటి ప్రవక్త ఇలాగొచ్చావు, నీకు కథ చెబుతానయ్యా అన్నాడు. చెప్పు, సమస్య నాకు తీరట్లేదయ్యా, చెప్పు నేను తీర్చేస్తాను. నాకు తెగట్లేదయ్యా కథ, చెప్పవయ్యా నేను రాజుని కథ తీర్చేస్తాను. ఏమీ లేదయ్యా, మా ఇంటికి ఎడం పక్కన ఒకడు, కుడి పక్కన ఒకడు ఉన్నాడు. కుడి పక్కన ఉన్నవాడికి ఏమో వంద గొర్రెలు ఉన్నాయి, ఎడం పక్క ఉన్నవాడికి ఏమో ఒకే గొర్రె ఉంది. ఈడు ధనవంతుడు, ఆడు ఏమో లేనోడు. ఒక గొర్రెనే పెంచుకుంటున్నాడు. రోజు లేచి దాన్ని ముద్దాడుతున్నాడు, పక్కలో పండుగ పెట్టుకుంటున్నాడు ఆ గొర్రెని, చాలా అల్లారు ముద్దుగా చూసుకుంటున్నాడు. వీడికేమో వంద గొర్రెలు ఉన్నాయి. ఒక రోజున ఈ వంద గొర్రెలు కలిగినోడు మాంగారు బయలుదేరి వచ్చాడు. వచ్చి ఇంటికి భోజనానికి వస్తానన్నాడు. ఈలోగా భోజనానికి వస్తానంటే ఈడు ఆడు గొర్రెను కొయ్యాలిగా, పక్కోడు గొర్రెను కోసి పెట్టాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదంటే ఎవడాడు కత్తి దూచాడు ఇలాగా. వెంటనే నాతాను రా మనుష్యుడవు నువ్వే అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలా? తీసిన కత్తి ఎవరు నరకాలా? నాతాను నరకాల. నన్నే అంత మాట అంటావా సభలోనని. ఇలా నేను చెప్పనా? నాతాను యొక్క అంతరంగాన్ని అర్థం చేసుకున్నాడు కాబట్టే ఇశ్రాయేలుకి దీపంగా మార్చబడ్డాడు దావీదు. ఇశ్రాయేలుకి దీపంగా మార్చబడ్డాడు. ఒక్కొక్కటి సంఘంలో ఏదైనా మాట్లాడుతుంటుంటే ఇది ఆడికే, ఇది నాకు కాదు, ఇది తోసేస్తారండి. ఇదో ఇదో ఒక అర్థం, నీకే మాట్లాడుతుంది వాక్యం. ఎదుటివాడు మనసు అర్థం అవ్వాలి, పక్కవాడు అపార్థం చేసుకునే ముందు అర్థానికి ముందు చోటు ఇవ్వాలి. ఆమె చెప్పండి ఒకసారి, మరలా చెప్తున్నాను, అపార్థం చేసుకునే ముందు నువ్వు చోటు దేనికి ఇవ్వాలి? అర్థానికి చోటు ఇవ్వాలి. భార్య భర్తనైనా భర్త భార్యనైనా అపార్థం చేసుకునే ముందు, సేవకుడు విశ్వాసులనైనా విశ్వాసి సేవకుడినైనా అర్థం చేసుకునే ముందు, విశ్వాసులు పక్కవారు పక్కవారు అర్థం చేసుకునే ముందు, ఒక ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే అర్థం చేసు అపార్థం చేసుకునే ముందు అర్థానికి చోటు ఇవ్వాలి.
అర్థంతో ఆలోచించాలి ముందు, ఆ తర్వాత అపార్థం చేసుకోవాలి. ఇంకో విషయం తెలుసా, అర్థమైతే అపార్థానికి చోటే ఉండదు. ఇవాళ అర్థం కాక, ఎదుటివాడు మనసు నీకు అర్థం కాక, చిన్నదానికి పెద్దదానికి అపార్థం చేసుకుని, అపార్థం అనుమానంగా మారి, అనుమానం పెనుభూతంగా మారి, పెనుభూతం పెద్ద రోగంగా మారి, మంచాన పడి చిక్కిపోయి చచ్చిపోవడం కంటే ఒకే విషయంలో ఎదుటి మనిషిని అర్థం చేసుకుంటే ఆశీర్వాదకరంగా మారిపోతాం మనం. చప్పట్లు కూడా సంతోషించండి.